ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకీ నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలా శ్రీరంగ హర్మ్యతల మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. ఉల్లాస పల్లవిత. ప్రియ భగవద్బంధువులారా, ఆండాళ్ తల్లిని తలుచుకున్నప్పుడు భక్తాగ్రగణ్యులైనటువంటి కవీశ్వరులందరూ కూడా ఎలా ఎలా పులకించిపోతున్నారో మనం గోదాస్తుతి అనుభవిస్తూ ఉన్నప్పుడు తెలుసుకుంటున్నాం కదా. అమ్మ యొక్క పాసురాల్లో ఇమిడి ఉన్నటువంటి ఆ మాధుర్యం లోకాన్నంతటినీ కూడా అలా ఉజ్జీవింప చేస్తోంది అని మనకి వేదాంత దేశికులు ఇవాళ 9వ శ్లోకంలో, అమ్మా నిన్ను మేము లక్ష్మీదేవికి చెల్లెలుగా భావిస్తున్నామమ్మా అని అంటారు. ఎందుకని మేము అంటే ఇక్కడ సంతహ పెద్దలందరూ కూడా, మహానుభావులందరూ కూడా, సజ్జనులందరూ కూడా ఆండాళ్ని లక్ష్మీదేవికి చెల్లెలుగా భావిస్తారు అనేటువంటి ఒక విషయాన్ని చక్కగా చెప్తున్నారు. ఎందుకని హ్రీశ్చతే లక్ష్మీశ్చ పత్ని అని, అటు లక్ష్మీదేవి తర్వాత భూదేవి స్వామికి భార్యలు కాబట్టి అలా చూసుకున్నా వాళ్ళిద్దరూ చెల్లెళ్ళే, చెల్లెళ్ళు అక్క చెల్లెళ్లే. కానీ అలా కాకుండా కూడా ఈయన చక్కటి విషయాల్ని కొన్ని చెప్తున్నారు. ఆ విశేషాలు మనం చూద్దాం. మాత సముత్థితవతీం అధివిష్ణు చిత్తం విశ్వోపజీవ్యమృతం వచసా దుహానాం తాపచ్చిదం హిమరుచేరివ మూర్తి మన్యాం సంతః పయోధి దుహితుః సహజాం విదుస్తాం సహజాం విదుస్త్వాం విదుస్త్వాం మాతః సముత్థితవతీం అదే విష్ణు చిత్తం. అమ్మా, అది విష్ణు చిత్తం అంటే విష్ణు చిత్తుని యొక్క మనస్సునందే నువ్వు సముత్థితవతీం, పుట్టినటువంటి దానిగా పెద్దలందరూ కూడా నిన్ను భావిస్తున్నారు అని. అంటే ఎలాగా అని, నువ్వు అసలు నీ సుధామృతాన్ని పంచి, తిరుపావై నాచియార్ తిరుమొళి అనేటువంటి సుధని పంచి ఈ లోకంలో జీవులందరూ కూడా జీవించేసేలాగా ఒక చక్కటి బ్రతుకుని వాళ్ళకి ఇచ్చావు అని. ఎందుకని విశ్వోపజీవ్యమృతం వచసా వచస నీ వాక్కులతోటి విశ్వోపజీవ్యం అమృతం, లోకాలు అన్నీ కూడా నీ వాక్కులనే తమ యొక్క పోషకంగా భోగ్యంగా తీసుకుని జీవించేటువంటి అత్యద్భుతమైనటువంటి వాక్కులను నువ్వు లోకానికి అనుగ్రహించావు. నీ మాటలున్నాయే, నీ గ్రంథాలున్నాయే, దివ్య ప్రబంధాలున్నాయే, తాపచ్ఛిదం, వాటి లక్షణాలు తాపాలన్నిటినీ కూడా ఛేదించేస్తాయి. హిమరుచేరివ మూర్తిం అన్యాం, హిమరుచి చంద్రుని యొక్క దివ్యమైనటువంటి కాంతి ఎంత ఆహ్లాదకత్వాన్నిచ్చి శైత్యాన్ని ఇస్తుందో అలా ఉంటాయమ్మా నీ మాటలు అన్నీ కూడా. సంతః పయోధి దుహితుః సహజాం విదుస్త్వం, త్వాం నిన్ను పయోధి దుహితుః అంటే క్షీర సముద్ర రాజకుమార్తె అయినటువంటి లక్ష్మీదేవి యొక్క సహజం అనుసరించి పుట్టినటువంటి చెల్లెలులాగా నిన్ను భావిస్తున్నారు. అమ్మా నువ్వు లక్ష్మీ సహోదరివేనమ్మా అంటున్నారు వేదాంత దేశికులు భూదేవిని ఈ శ్లోకంలో. అంటే విష్ణు చిత్తోద్భవ అంటూ పిలిచారు గోదాదేవిని. నిజంగా ఆవిడ విష్ణు చిత్తుల వారి కూతురు కాబట్టి ఆ పిలుపు ఆవిడికి సరిగ్గా సరిపోయింది, విష్ణు చిత్త ఉద్భవ అనేటువంటిది. అక్కడ అమృతాన్ని పంచడము అనేటువంటిది ఈవిడ లక్ష్మీదేవికి చెల్లెలు అవడంలో, ఆ లక్ష్మీదేవికి తమ్ముడు గారు ఒక ఆయన ఉన్నారు, సముద్రంలోంచే పుట్టారు, ఆయన చంద్రుడు. కాబట్టి చంద్రుడు కూడా మరి ఈవిడికి తమ్ముడు అవ్వాలి కదా. ఒకవేళ చంద్రుడే ఆడవేషం వేసుకుని వస్తే నువ్వయ్యావేమో అన్నట్లుగా చమత్కారంగా చెప్తున్నారు ఈ శ్లోకంలో. ఎలాగా నీకు చంద్రుడికి సాదృశ్యాన్ని నిరూపించేటువంటి లక్షణాలు కొన్ని ఉన్నాయి అని అంటారు ఆయన. చంద్రుడు ఎంత గొప్పవాడండి అంటే మనకి కృష్ణదేవరాయల వారు అద్భుతంగా చెప్తారు. కలశ పాధోరాసి గర్భవీచిమ తల్లి కడుపార యవ్వాని కన్న తల్లి, అద్భుతమైన పద్యం. ఆ క్షీర సముద్రము అనేటువంటిది కడుపార యవ్వాని కన్న తల్లి, ఏ చంద్రుడికి జన్మనిచ్చిందో అని అనలాక్షు ఘన జట వనవాటికెవ్వాడు వన్నెవెట్టు అనార్తవంపు పువ్వు. ఋతువులలో సంబంధించి వచ్చే పువ్వులు కాదు, అనార్తవం ఋతువులకి అతీతంగా ఉండేటువంటి పుష్పం ఈ చంద్రుడు అని అద్భుత వర్ణన రాయలవారిది ఒకటి మనకి కనిపిస్తుంది. అలాగా కళల నెలవగువాడు ఈ చంద్రుడు అనగానే 15 కళలు వచ్చి 16వ రోజుకి మనం ఆ మార్పుల్ని చూస్తున్నాం, క్రమక్రమంగా పెరగడము తగ్గడము అనేటువంటి స్థితిని. అలాగే చుక్కలకు రేడు మిసిమి పరసీమ, అందం అంటే దానికి ఒక హద్దు చంద్రుట్ట. లోకంలో ఎవరిని అందంగా ఉన్నారన్న అబ్బా చంద్రుల్లా ఉందండి ముఖం అంటుంటాం. అంతకంటే ఉత్తమమైన వర్ణన మనకేమీ అందదు, అంత అందాల రాజు అన్నమాట.
వలరాజు మేనమామ, మన్మధుడు గారికి స్వయంగా మేనమామ, లక్ష్మి కొడుకు మన్మధుడు, లక్ష్మి సోదరుడు చంద్రుడు కాబట్టి మామయ్య అవుతాడు. మామయ్య అందమంతా వలరాజుకు కూడా మేనల్లుడికి కూడా వచ్చింది. అందువల్లే ఆయన అంత మన్మధుడుగా ఉంటాడు అని లోకం వర్ణిస్తూ ఉంటుంది. వెలుంగుల దొరకి జోడు, సూర్యుడు గారికి ఫ్రెండ్, సూర్యచంద్రులు అంటాం. అయితే గోదాదేవిని చంద్రుడితో పోల్చడం ఏమిటి అంటే లక్ష్మికి చెల్లెలు కాబట్టి చంద్రుడికి కూడా అక్క అవుతుంది కదా, అందువల్ల ఆ సాదృశ్యాన్ని తీసుకొచ్చి ఇందులో గోదా చంద్రులు ఇద్దరూ విష్ణు చిత్తంలోంచే పుట్టారు అంటారు. ఎందుకంటే ఈ అమ్మ అవతరించినప్పుడు యథైవ సీతాం జనకాధిప పురా, పూర్వం జనకాధిపుడు సీతాదేవిని ఎలా పొందాడో, యజ్ఞ ఆ క్షేత్రములో నుంచి ఎలా పొందాడో, యథైవ లక్ష్మీం కలసార్ణవస్తదా, పాల సముద్రంలో కూడా ఆ రాజు కూడా లక్ష్మీదేవిని అలా లోపల నుంచి పొందాడు. స విష్ణు చిత్తోపి తథైత్యతాం సుతాం, ఈ విష్ణు చిత్తుడు కూడా అలాగే ఈ గోదాదేవిని తులసీవనంబున తొలకరిని వెలిసి అలపెరియాళ్వారులకు పుత్రికవై పెరిగి విల్లి బుత్తూరులో గోపికలా కూడి ఉల్లసముగా ధనుర్మాస వ్రతమును సలిపి, ఆ చేసిన పనులన్నిటినీ కూడా సరిగ్గా అలాగే విష్ణు చిత్తోపి తథా అలాగే పొందాడు అనేటువంటిది విష్ణు చిత్త ఉద్భవ సరిపోయింది. మరి చంద్రుడు ఎలాగండి? విష్ణువు యొక్క చిత్తంలోంచి పుట్టాడు చంద్రుడు, ఎలా కుదురుతుంది? చంద్రమా మనసో జాతః, చంద్రుడు మనస్సు నుంచి వచ్చాడు అని వేదవాక్యం ఉంది కదా, అదే విష్ణు చిత్తోద్భవత్వము అని అంటారనమాట. క్షపాకరం హృదయమవేక్ష్య చక్రిణః, ఆ చక్రిణః హృదయం క్షపాకరం అవేక్ష్య, ఆయన హృదయంలోంచి పుట్టినటువంటి చంద్రుణ్ణి చూసి అని పురాణ వాంగ్మయం మనకి అందించినట్లుగానే ఇద్దరు విష్ణు చిత్తోద్భవులు ఒకటి, ఇద్దరికి సమానంగా ఉన్న లక్షణం. రెండవది చూస్తే ఇద్దరు అమృతాన్ని వర్షిస్తారు అని. అమృతస్య పూర్ణాంతాము కలాం విచక్షతే అంటుంది శృతి. చంద్రుల్లో నుంచి అమృతం అలా వస్తూ ఉంటే ప్రథమాం పిబతే వహ్ని ద్వితీయాం పిబతే రవి, అగ్ని మొట్టమొదటి కళను ఆస్వాదిస్తాడట, సూర్యుడు రెండవ కళను ఆస్వాదిస్తాడట. అలాగ దేవతా కోటికి ఆహారము చంద్రుడు అని చెప్పి మనకి వేదం నిర్ణయిస్తుంది. మరి మానవులకి కూడా మనగడ ఆ చంద్రుడే కదా. అమృతం దేవానాం ఆయుహు ప్రజానాం అంటుంది వేదం. దేవానాం ఆయుహు, వాళ్ళకి ఆయుష్నిచ్చేది అమృతమే అని. మరి గోదాదేవి ఈవిడ కూడా అంటుంది, మది నిరైందనన్నాళాల్ నీరాడ పోదువే. ఎంత అందమైన రోజులండి, వెన్నెల కురిసేటువంటి ఈ రోజుల్లో ఈవిడ కూడా మనకు అమృతాన్ని ఇచ్చింది. ఏమిటి? ఆలోచనామృతాన్ని అందించింది ఈవిడ. ఆలోచన అంటే సాహిత్యానికి ఆలోచనామృతం, ఏకం ఆపాతమధురం అన్యదాలోచనామృతం సంగీతమపి సాహిత్యం సరస్వత్యాహ స్తనద్వయం అంటారు. సాహిత్యం అనగానే విన్న కొద్దీ ఆలోచించిన కొద్దీ అమృతత్వం భాసిస్తూ ఉంటుంది. అలాంటి తిరుప్పావై నాచియార్ తిరుమొళి దివ్య ప్రబంధాలని ఎన్ని సంవత్సరాలుగా అమ్మ అందించినప్పటి నుంచి ఎన్ని వేల మంది చెప్పుకోవట్లేదండి. కానీ అవి ఎప్పటికెప్పుడే నిత్య నూతనాలే అప్పుజుదై కప్పుజుదై నారావముదే అతృప్త అమృతంలాగే సాగుతూ ఉన్నాయి ఆ దివ్య ప్రబంధాలు కూడా. అదే ఇద్దరు కూడా రెండో లక్షణమైంది. మూడోది, ఇద్దరు చంద్రుడు గోదాదేవి కూడా తాపాన్ని పోగొట్టేటువంటి వాళ్లే అంటారు. ఎలా పోగొడుతుంది అని అంటే, కన్యయా విష్ణు చిత్తస్య కలితాభూత్ కృతద్వయి జన్యధ్వఖేదనోదాయ జగద్ ఉద్దీవనాయ చ. అంటే తాపత్రయాన్ని నివారించడం కోసం అమ్మ రచించినటువంటి దివ్య ప్రబంధ ద్వయాన్ని మనం నిత్య పారాయణం చేసుకోవాలి, ఆ ఆలోచనామృతాన్ని ఆస్వాదించాలి అని అంటారు. సరే, చంద్రుడు ఎలాగూ తన వెన్నెలని ప్రసరింప చేయడం వల్ల ఒక శాంతి, తాపాన్ని పోగొట్టేటువంటి ఒక దివ్య శాంతిని అందిస్తున్నాడు అని చెప్పి మనం లోకంలో అనుభవపూర్వకంగా తెలుసుకుంటున్నటువంటి విషయం అన్నమాట. అలాగే చంద్రుడు అందంగా ఉంటాడు, గోదాదేవి అందంగా, తింగళ్ తిరుముఖత్తు అంటుంది అమ్మ. అసలు అంత అందమైనటువంటి తిరుముఖం, అందమైనటువంటి ముఖము అంటే చంద్రానన, అమ్మ చంద్రుడితో సమంగా ఉన్నటువంటి ముఖ సౌందర్యము కలిగినటువంటిది. అంటే లోకంలో చూడండి, ఒక అన్నా చెల్లెలో అక్కా తమ్ముడో ఉన్నప్పుడు వాళ్ళకి వేషం మారిస్తే వీళ్ళుగా, వీళ్ళకి వేషం మారిస్తే వాళ్ళుగా కనపడేటువంటి సౌందర్యాలు మనకి ఎన్నో దర్శనీయం అవుతుంటాయి. అలాగే ఆ ఇందుడే రూపం మార్చి ఈ ఇంటిగా ఈ లోకంలోకి వచ్చి ఉండవచ్చు కదా గోదాదేవిగా అనేటువంటి భావాన్ని వేదాంత దేశికులు చాలా రమణీయంగా మనకి అందిస్తారు. ఇక్కడ శ్రీకృష్ణదేవరాయల వారు కూడా ఒక అద్భుతమైన పద్యం చెప్తారండి. ఏంటంటే గోదాదేవికి కాటుక పెడుతున్నారు. కాటుక పెట్టేటప్పుడు ఏమంటారంటే కళ్ళు పైకెత్తండి అంటారు. ఎందుకని ఈ రెప్ప స్పష్టంగా దొరకడం కోసం అన్నమాట. అలా కళ్ళు ఆవిడ పైకెత్తిందిట. పైకెత్తేటప్పటికే ఆవిడకి చవితి చంద్రుడు కనిపించట. చవితి చంద్రుడు కనిపిస్తే మనకి చెయ్యని నేరాలు మన మీద పడతాయి. అదే కదా మనకి వినాయక చవితి నాటి కథా వైశిష్ట్యం. మనం చెయ్యని పనులు మనం చేశామంటారు. ఈవిడ చెయ్యని పని ఈవిడ చేసినట్లు ఈవిడ మీద ఒక ఆరోపణ వచ్చిందట. ఏమిటి అని అంటే ఈవిడ అందాన్ని చంద్రుడు ఎత్తుకుపోయాట అసలు, కానీ చంద్రుడి అందాన్ని నువ్వే తెచ్చేసుకున్నావని ఈవిడ అందరూ కూడా ఎక్కిరిస్తున్నారు అంటారు రాయలవారు. సైరంధ్రుల్ పైకెత్తి కజ్జలము పక్ష్మ శ్రేణికం తీర్ప వాలారుం కన్నులు మీద చూచుతరి ఫాలాంచతుర్దీని సాస్పారెందుంగనే వక్త్రము అక్కనుటగాన్ పర్వేంద్రుడు ఆత్మప్రభాచోరుండుండగా తన్ను తద్గత ప్రభాచోరంబనున్ లోకముల్. ఎంత అన్యాయం అండి ఇది. సైరంధ్రులు పైకెత్తి కజ్జలము పక్ష్మశ్రేణికం తీర్ప, అమ్మ కళ్ళెత్తి చూడు అని ఇలా పెడుతున్నారు కాటుక. పెట్టే సమయంకి ఈ కళ్ళు అలా పైకెత్తేటప్పటికి ఈ చవితి చంద్రుడు కనిపించాడట. అంటే నుదురు అచ్చు చవితి చంద్రరేఖల అంత అందంగా ఉంది అని చెప్పడం అన్నమాట. అలా చూసేటప్పటికి చవితి చంద్రుణ్ణి చూస్తే రావలసినటువంటి నింద రానే వచ్చింది, అపవాదు రానే వచ్చింది. ఏమని? ఆ ఇంద్రుడేమో గోదాదేవి అందాన్ని ఎత్తుకుపోతే ఏం కాదు, ఇంద్రుడి అందాన్నే తెచ్చుకుంది గోదాదేవి అని లోకంలో ఉన్న వాళ్ళందరూ అతని యొక్క అందాన్ని ఈవిడ ఎత్తుకుని వచ్చినట్లుగా ఆరోపణ చేస్తున్నారు అని చెప్పి ఆముక్తమాల్యదలో రాయల వారు చాలా అద్భుతమైనటువంటి పద్యాన్ని చెప్తారు. సరిగ్గా ఆ ఇందు చంద్రానన పదాల్లో ఉండేటువంటి సౌందర్యాన్ని వేదాంత దేశికులు ఇక్కడ మనకి పయోధి దుహితుహు సహజాం అని, అంటే లక్ష్మీదేవికి చెల్లెలుగా చంద్రుడికి తోబొట్టువుగా ఈ రెండు భావనలు తీసుకుని వచ్చేటప్పటికి అమ్మా నువ్వు చంద్రాననవి, నీ ముఖము ఒక అందమైనటువంటి పద్మం లాంటిది, పద్మాల్లో అమృతం ఉన్నట్లుగా నీ దివ్య ప్రబంధాలు తేనెలొలుకుతూ ఉంటాయి. నువ్వేమో ఇంద్రుడే ఇంతిలా రావడం వల్ల గోదాదేవిగా అవతరించడం వల్ల అందాలన్నీ ఆరబోసినట్లుగా నీ ముఖము ఎంత చక్కగా ఉంది తల్లి అని అంటూ చంద్రుడితో చెప్పినటువంటి అద్భుతమైనటువంటి ఆ పోలిక అంతా కూడా ఈ శ్లోకంలో చాలా అందంగా, అంటే స్వామి చెప్పదలుచుకున్నది ఒకటి, విష్ణు చిత్త సముద్భవ గోదాదేవి, ఆవిడ గ్రంథాలు అమృతోపమానాలుగా ఉంటాయి, తాపాన్ని పోగొడతాయి. ఎంత బాధలో ఉన్నా చూడండి ఆ దివ్య ప్రబంధాలను చదువుతూ ఉంటే మానసికమైనటువంటి అత్యద్భుత ఆనందం కలుగుతుంది. అదే మనస్సుకి అందం ఆనందం కూడా అంటూ వేదాంత దేశికులు ఎన్నో విశేష విషయాల్ని ఈ శ్లోకంలో మనకు అందించారు. వాటిని ఆస్వాదిద్దాం. ఓం నమో వెంకటేశాయ.